ఇప్పుడు ఈయన చరణ్ గౌడ్ ఎవరు? మీకేమవుతాడు? మీ బాబు. ఇప్పుడు మీరిద్దరు కూడా పరిష్కారం చేసుకున్నారా? మరి ఏమన్నా నష్టపరిహారం ఆయనకి ఏమన్నా ఇస్తున్నారా? ఏం లేదు. సామరస్యపూర్వకంగా కేసుని మీరు రాజీ పడ్డారు. మరి కేసు తీసేయచ్చా ఆయన మీద? మీకేం ఇబ్బంది లేదు కదా. మరి తర్వాత ఏమైనా మళ్ళీ గొడవలు పడి బలవంత పెట్టి నా మీద కేసు తీయించారు అని అట్లా ఏమి గొడవలు పడరు కదా. ఒక్కసారి ఈ కేసు మీరు రాజీ పడితే ఇంకా శాశ్వతంగా ఈ కేసు మేము మూసివేస్తాము. దీనికి సంబంధించి ఇంకా మళ్ళీ ఫర్దర్గా ఏ కోర్టులో కూడా ఎటువంటి కేసు ఉండదు. మీరు కూడా సామరస్యంగా ఉండండి. మళ్ళీ గొడవలు పెట్టుకునే అవకాశం ఏమైనా వచ్చి మా దగ్గరికి వస్తే అప్పుడు మళ్ళీ పెద్ద కేసు అవుతుంది. ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి, భుజం మీద చేయి వేసుకుని వెళ్ళండి. వాళ్ళ వైపు చూడండి. ఓకే. న్యాయవాదిని పెట్టుకునే స్తోమత లేదు. న్యాయవాద సహకారం కూడా మీకు అందించడానికి ఇందులో కొన్ని నిబంధనలు ఉన్నాయి, సంతోషకరం. అయితే ఎటువంటి కేసుల్ని మనం పరిష్కారం చేసుకోవచ్చు? ఇప్పుడు చాలా మంది అది పరిష్కారం అవడానికి చాలా సమయం పట్టవచ్చు. మీరు మన భారతదేశం గురించి మీకు కొద్దిగా తెలిసే ఉంటుంది. కోట్లలో జనాభాలు ఉంది, కానీ న్యాయమూర్తుల సంఖ్య, కోర్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. అందుకని ప్రజలందరికీ కూడా న్యాయ వ్యవస్థ మీద గొప్ప నమ్మకము, విశ్వాసము ఉన్నాయి. కానీ వారు వేసినటువంటి కేసుల్ని సత్వరంగా ఒక కాల పరిమితి లోపల పరిష్కారం చేయటానికి అవకాశం ఉండటం లేదు. ఎందుకంటే ఒక్కరే న్యాయమూర్తి ఉంటారు ఒక కోర్టుకి, వేల సంఖ్యలో కేసులు ఉంటాయి. ఆ కేసులన్నీ కూడా తొందరగా పరిష్కారం అవ్వాలంటే కూడా సిబ్బంది సరిగ్గా ఉండరు, వాయిదాలు ఉంటాయి, తర్వాత చట్టపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి త్వరగా పరిష్కారం చేసుకునే అవకాశం రాకపోవచ్చు. ఇవన్నీ చట్టంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు. అందుకని కేంద్ర ప్రభుత్వం వారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే ఒక న్యాయసేవ అధికార సంస్థ చట్టం తీసుకురావడం జరిగింది. ఈ చట్ట పరిధిలో రాజీ పడదగ్గ సివిల్, క్రిమినల్ కేసులన్నీ కూడా ఇరుపక్షాల వారిని కూర్చోబెట్టి రాజీ చేసి రాజీ మార్గమే రాజమార్గం అనే నానుడితో ఈ చట్టం తీసుకురావడం జరిగింది. ఈ చట్టం వల్ల దాదాపు లక్షల్లో కేసులు పరిష్కారం అవుతున్నాయి. అంటే ఈ కేసులు పరిష్కారం అయితే మాకు వచ్చినటువంటి ఉపయోగం ఏంటి అని మీరు అడగచ్చు. కోర్టులో అయితే కేసు నడుస్తుంది, వాయిదా తర్వాత తీర్పు వస్తుంది, తీర్పు కాపీతో మేము దాన్ని అమలు చేసుకుంటాం. కానీ లోక్ అదాలత్లో కేసు పరిష్కారం అయితే దానికి ఉన్నటువంటి విలువ ఏంటి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఈ లోక్ అదాలత్లో పరిష్కారమైనటువంటి కేసు కూడా సివిల్ కోర్టు ఇచ్చినటువంటి డిగ్రీతో లేదా క్రిమినల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో సమానమైంది. ఇరుపక్షాల వారి అంగీకారంతో ఈ రాజీ మార్గం ద్వారా రాజీ కుదర్చడం జరుగుతుంది. ఒకవేళ ఈ రాజీ మార్గం ద్వారా కుదిరిన కేసులో అవతలి వ్యక్తి వారు దానికి ఒప్పుకోకపోతే దాన్ని సివిల్ కోర్టు డిగ్రీ కింద దాన్ని పరిగణించి మళ్ళీ అందులో మీకు కావాల్సినటువంటి ఏదైతే మీకు చట్టం ద్వారా పరిష్కారం చూపబడిందో ఆ పరిష్కారాన్ని మళ్ళీ అమలు పరిచేలా కూడా మీకు అవకాశం ఉంటుంది. తర్వాత అయినా మీరు కేసు కూడా మళ్ళీ వేసుకోవచ్చు. అవతల పక్షం వారు ఒప్పుకుని ఇప్పుడు ఒప్పుకోలేదు కాబట్టి దాన్ని అమలు పరిచేలా మాకు అధికారాలని ఉపయోగించుకుని అవతల పార్టీ వారి మీద మేము మళ్ళీ ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కోర్టు డిగ్రీతో సమానం. ఒక్కసారి ఈ కోర్టు డిగ్రీ మీకు లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం అయితే మళ్ళీ దానికి అప్పీల్ అనేది ఉండదు. ఎందుకంటే మీరిద్దరూ రెండు పర్గ వర్గాల వారు రెండు పార్టీలు రాజీ చేసుకుంటారు కాబట్టి దీనికి మళ్ళీ అప్పీల్ అనేది ఉండదు. ఇక్కడే శాశ్వతంగా పరిష్కారం అయిపోతుంది. ఒకవేళ ఇది సివిల్ వా- వాజ్యం అయితే మీరు కట్టినటువంటి కోర్టు ఫీజు కూడా మళ్ళీ మీకు తిరిగి అందజేయబడుతుంది. తర్వాత మీ కాలము అనేది వృధా అవ్వదు. మీ కాలము, మీ డబ్బు ఆదా అవుతాయి. అవతలి పక్షం ద్వారా మీరు రాజీకి వస్తారు కాబట్టి మీకు సమాజంలో కానీ లేదా మీ కుటుంబ సభ్యుల మధ్యలో కానీ ఏమైనా గొడవలు, ఇబ్బందులు ఉండి ఉంటే అటువంటివి రాజీ చేసుకుంటే సామరస్యపూర్వకంగా మీరు తర్వాత మీ మీ వృత్తుల మీద మీరు కాన్సన్ట్రేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో ఉన్న